హలో అందరికీ అందరికీ బాగా ఉపయోగపడే టిప్ అండి. మనం ఇలాంటి గిన్నెలను అయితే వాడుతూ ఉంటాం కదా, కాపర్ గిన్నెల్ని టీకి. నేనైతే దీన్ని వాడక చాలా నెలలైందనమాట, పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే గుర్తొచ్చి తీశాను. చూడండి, ఇలా నల్లగా అయిపోయిన గిన్నెల్ని మళ్ళీ కొత్తగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా ఈజీగా కొత్త వాటిలా తయారు చేసేసుకోండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా గిన్నెనైతే బోర్లు ఇచ్చేసేయండి. అలాగే ఒక నిమ్మకాయ ఒప్పనైతే తీసుకోండి. ఈ నిమ్మకాయ ఒప్ప పైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వంట సోడా, ఈ రెండింటిని వేసేసేయండి. వేసేసి ఇప్పుడు ఈ గిన్నె పైన ఇది వేసేసి నిమ్మరసం కూడా పిండేసేయండి. ఈ నిమ్మరసము ఈ మూడు తగిలాయంటే గిన్నె అనేది ఇలా కలర్ అయితే మారుతుందన్నమాట. వెంటనే ఈ రసం తగిలేసరికి ఇలా జస్ట్ ఒక్క నిమిషం రుద్దేశామంటే మనకి కొత్త వాట్లా వచ్చేస్తుంది. మనం షాప్లో కొన్నప్పుడు ఎలా ఉంటుందో గిన్నె ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మీ ఇంట్లో కూడా ఇలాంటి గిన్నెలు ఉంటే కనుక వెంటనే ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోండి. Thank you అండి.